Pebbles Telugu.
Hello friends, welcome to Pebbles. నేను మీతో చెన్నై సుధా. మన నేటి చేయబోయేది గణేష చతుర్థి ప్రసాదంలో. దానికి ముందు అందరికీ గణేష చతుర్థి శుభాకాంక్షలు. మనం వచ్చి గణేష చతుర్థికి kudumulu చేస్తాము. కొబ్బరి kudumulu, పూర్ణ kudumulu. పూర్ణం వచ్చి కొబ్బరి అట్లేదంటే నువ్వులు ఇది అన్నీ వేసి మనం kudumulu చేస్తాము. దీంతో వచ్చి మనం కార kudumulu కూడా చేస్తాము. నేను వచ్చి ఇప్పుడు పూర్ణ kudumulu చూసినట్ట నేంద్రం పండు పెట్టి పూర్ణ రెడీ చేయబోతాను. నేంద్ర అంటి పండు మళ్ళీ దాంతో కొబ్బరి వేసి మనం ఒక పూర్ణ రెడీ చేయబోతాము. ఇది వచ్చి కేరళలో నిండా ప్రత్యేకంగా చేస్తారు. మనం ఆ పూర్ణ దాన్ని నేటికి రెడీ చేయబోతాము. దీంతో వచ్చి చూసినట్ట కార kudumulunu చేయబోతాము. కార kudumulu చూసినట్ట పెసరపప్పు, క్యారెట్ వెజిటేబుల్ వేసి చేయబోతాము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇదన్నీ వేసి మనం తాలింపు చేసి కూడా మనం కార kudumulu రెడీ చేయబోతాము. కార kudumuluకు క్యారెట్ లేకుండా వేరే ఏదైనా వెజిటేబుల్ కూడా వేయవచ్చును. రెండో మనం ఇప్పుడు ఎట్ట చేసేది చూద్దాం. ఇప్పుడు కార kudumulu చేసేదానికి ఒక 250 గ్రామ్ వచ్చి నేను బియ్యం పిండి ఎత్తుంటాను. మనం వచ్చి 250 గ్రామ్ బియ్యం పిండి వచ్చి బాగా 500 గ్రామ్ వచ్చును. ఒక 2 చెంచా పెసరపప్పు ఎత్తి ఒక 20 నిమిషాలు నేను నానబెట్టి అట్నే ఎత్తి పెట్టి ఉండాను. చూడండి, ఒక 20 నిమిషాలు నానబెట్టి ఉండాను. దీంతో వచ్చి తాలింపుకు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మళ్ళీ కొబ్బరి ఒక 3-4 చెంచా ఎత్తుకుంటా. పెద్ద ఉల్లిపాయ ఒకటి, క్యారెట్, పచ్చిమిరపకాయ, కరివేపాకు. అంటే మనం ఇప్పుడు ఎట్ట చేసి చూద్దాం. కడాయి పెట్టుకోండి. ఒక 3 చెంచా నూనె పోసుకోండి. నూనె బాగా కాంగిన తర్వాత మనం ఆవాలు వేసుకుంటాం. ఆవాలు పగలని ఇప్పుడు మనం శనగపప్పు, మినపప్పు ఇదన్నీ బాగా వేసి వేయించుకోండి. ఇది వచ్చి నూనె వచ్చి మనం మంచి నూనె పోసుకోవచ్చును, అట్లేదంట కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చును. నేను వచ్చి నేటికి మంచి నూనెదా పోసుంటాను. ఇప్పుడు వచ్చి ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకుంటాం. దీంట్లో అల్లం కూడా కావాలంటా కూడా మనం వేసుకోవచ్చును. దీనిలో వచ్చి పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు వేస్తున్నాను. అట్లనే నీళ్ళతోనే వేసుకోవచ్చును మనం. మళ్ళీ దీనికి సరిపడిన ఉప్పు కొద్దిగా వేసుకుంటాం మనం. దీనిలో వచ్చి ఒక 3 లేదంటే 4 చెంచా కొబ్బరి వేసుకుంటాను, తురిమిన కొబ్బరి.
వేసేసి పిండి వేస్తున్నాను. పిండి ఒక 250 గ్రామ్ ఎత్తుంటాం కదా, పచ్చిబియ్యం పిండి. బాగా వేయించుకోండి. దాంట్లో ఉండే నీళ్ళు మళ్ళీ నూనె ఇది అన్నీ బాగా పిండిలో మొత్తం కలిసేట కలిపి ఉడుచుకుంటా. మళ్ళీ కావాలంట మనం నీళ్ళు కొద్దిగా అట్ట సల్లుగా వచ్చును, ఎక్కువ వేయవద్దు. దీంట్లో వచ్చి మనం గోసు కావాలంటే కూడా వేసుకోవచ్చును. గోసు వేస్తే అంత బాగుండదు kudumulu. మళ్ళీ ఇప్పుడు మనం బీన్స్ కావాలా వెజిటేబుల్ అట్టంట, బీన్స్ వచ్చి చూసినంట మీరు బాగా దాన్ని సన్నంగా తరిగి బాగా వేయించుకున్నాలా అప్పుడుదా kudumulu బాగుండు. చూడండి కొద్దిగా నీళ్ళు చల్లుగుంటాను, అందుకే దీంట్లో క్యారెట్ వేస్తేనే చాలా బాగుంటుంది kudumuluకు. పెసరపప్పు వేస్తే కూడా ఆ రుచి కూడా బాగుండు. బాగా మొత్తం కలిసేట కలిపి ఉడుచుకోండి. ఈ నీళ్ళు చాలు, ఇక నీళ్ళు పోయవద్దు. బాగా చల్లారిన తర్వాత మనం చేతిలో పెట్టి kudumulu పెట్టుకుంటాం. పిడి కుడుముల్లా కూడా మనం పెట్టుకోవచ్చును. మన దేవుడికి పెట్టే వల్ల మనం ఉప్పు చూడకూడదు. నేను వీడియో కాబట్టి నేను ఉప్పు ఎంత ఉందని చూసుకుంటాను. బాగా మొత్తం కలిసేటే కలిపింది చాలు. ఇప్పుడు మనం పొయ్యి ఆర్పేసి బాగా చల్లారని పెట్టేస్తాం మనం. దాని తర్వాత మనం ఆ kudumulu మోల్డ్ ఉంటా దాంట్లో పెట్టి ఎత్తుకుంటా, లేదంట పిడి కుడుముల్లా కూడా మనం పెట్టుకోవచ్చును. చూడండి, ఈ అనిల్ kudumulu పిండి ఇస్తారు కదా, దానికి ఫ్రీగా ఇస్తున్నారు. ఇది ఓపెన్ చేసేసి నేను వచ్చి కొద్దిగా మంచి నూనె పోసుకుంటాను. ఎందుకంటే మనం కార kudumulu చేసే వల్ల మనం మంచి నూనె వాడుకోవచ్చు. బాగా మొత్తం సర్మకండి. ఇది వచ్చి ఒక 2-3 సారి సర్మితే చాలు. ఇప్పుడు kudumulu పిండి ఎత్తి దాని లోపల పెట్టి బాగా ప్రెస్ చేసి ఉడుచుకోండి. ఇప్పుడు మెల్లిగా తెరుచుకుంటా. చూసారా kudumulu బాగా వచ్చేసింది. ఎలా వచ్చింది చూడండి. ఈ విధంగా మనం అన్ని kudumulu పిండిని ఆ మూడులో వేసి ఎత్తి పెట్టుకుంటాం. అది లేదంట మనం చేతిలోనే ఇట్నే పిడి కుడుములా కూడా మనం పెట్టుకోవచ్చును. ఇప్పుడు వచ్చి మనం దీని ఆబ్రిలో ఉడకపెట్టి ఎత్తుకుంటాం. ఒక 2 టమ్లర్ నీళ్ళు పోసుండాను. నీళ్ళు బాగా తెల్లని దాని తర్వాత దానిపైన ఒక స్టీమర్ పెట్టేసి దాంట్లో కుడుముల్ని పెట్టుకుంటాం. ఇప్పుడు వచ్చి మీరు దీంట్లో గుడ వేసి కూడా మనం kudumulu ఉడకపెట్టి ఎత్తి పెట్టుకోవచ్చును. నేను ఇటు గుడ వేయలేదు, అట్టనే మనం ఉడకపెట్టుకుంటాం. ఇది చూసినంట 250 గ్రామ్ పిండికి మనకు ఒక 25 kudumulu దగ్గర వచ్చును. ఇది నేను ఫస్ట్ ఇదిదా పెట్టుండాను. ఇప్పుడు దీంట్లో ఒక 11 kudumulu ఉన్నాయి. ఇంకా ఎక్కువ పిండి కూడా ఉంది, ఇంకొక 15 kudumulu కూడా వచ్చును మనకు. అయితే ఒక 250 గ్రామ్ పిండిలో ఒక 25 kudumulu మనం చేసవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల నుంచి 7 నిమిషాల దాకా బాగా ఉడకని దాని తర్వాత మనం ఎత్తుకుంటాం. చూడండి kudumulu ఉడికిపోయింది. మెల్లిగా ఎత్తి మనం తట్లో పెట్టుకుంటాం. చూసారా, రుచి అయిన కార kudumulu రెడీ. అంచింది మనం పూర్ణ kudumulu రెడీ చేయబోతాము. పూర్ణ kudumuluకు నేను ఒక 150 గ్రామ్ బెల్లం ఎత్తుండాను. ఇదే సరిపోతుంది. అట్లేంట 250 గ్రామ్ ఎత్తుకొచ్చిన ఎక్కువ స్వీట్ కావాలంట. కొబ్బరి వచ్చి నేను చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టి ఉండాను, చిన్న చిన్నదిగా.
దీంతో వచ్చి ఒక జీడిపప్పు, ఒక 10 జీడిపప్పు ఎత్తి నేను చిన్న చిన్నదిగా తరిగి పెట్టుండాను. నేంద్ర అంటిపండు ఒకటి ఎత్తుండాను. దీన్ని కూడా బాగా దూంచి సన్నగా మనం తరిగి పెట్టుకుంటాం. ఇప్పుడు మనం ఎట్ట చేసి చూద్దాం. కడాయిలో ఒక 2 చెంచా నెయ్యి పోసుకోండి. నెయ్యి పోసేసి దాంట్లోనే ఏలకలు కొద్దిగా వేసుకోండి. జీడిపప్పు, కొబ్బరి ఇది అన్నీ వేసి బాగా వేయించుతూ ఉండండి. దీంట్లోనే కూడా మనం అంటి పండుని వేసి బాగా వేయించుకుంటాం. బాగా మిక్స్ చేసుకోండి. కొబ్బరి ఒక తురిమిన కొబ్బరి ఒక 2 లేదంటే 3 చెంచా వేసుకుంటాం. బెల్లం కూడా దీంట్లోనే వేసుకుంటాం. బెల్లం వచ్చి ఉడుగు ఎక్కనెక్కనే కొంచెం నీళ్ళుగా అయిపోను. వేడి ఎక్కనెక్కనే సరిగా ఉన్న మొత్తం అన్నీ కలిసేట కలిపి అండి. అది చూడండి, ఈ విధంగా అయిపోను. ఇప్పుడు వచ్చి మనకు పూరణం వచ్చి బాగా చిక్కగా కావాలా, అందుకోసం నేను వచ్చి ఏం చేస్తానంట, పుట్నాల పప్పు పిండి ఉంది కదా, అది ఒక 2 చెంచా వేస్తున్నాను. అట్లేదంట మీరు కొబ్బరి ఉంటా కూడా వేసి బాగా మిక్స్ చేసి పూరణం వచ్చి మనకు బాగా కరెక్ట్గా వచ్చేలాగా, పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం రెడీ చేసుకుంటాం. ఇది చల్లారని పెట్టేసి చిన్న చిన్న ఉంటలుగా వేసుకుంటాం. ఇప్పుడు పై పిండికి చూసారంట 250 గ్రామ్ ఎత్తుండాను. 250 గ్రామ్ పిండి వచ్చి మనకి ఎప్పుడే ఎక్కువగా వచ్చిన ఒక 500 గ్రామ్ దగ్గర పిండి వచ్చేసిన నీళ్ళు చల్లి మనం పెసరేటప్పుడు. ఇప్పుడు వచ్చి ఓ కప్ పిండికి నేను 2 కప్పు నీళ్ళు పోసి బాగా తెల్లని విడవండి. నీళ్ళు బాగా తెల్లిన తర్వాతనే మనం పిండి పిసకాల. దీంట్లో వచ్చి దీనికి సరిపడిన ఉప్పు కొద్దిగా వేసుకోండి. మళ్ళీ దీంట్లో వచ్చి నేను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చూసినంట అది వచ్చి మనకు ఒక మంచి ఫ్లేవర్గా ఉన్న, అది పూరణ kudumulu కు నిండా బాగున్న ఆ ఫ్లేవర్. మీరు ట్రై చేసి చూడండి. నీళ్ళనే జీలకర్ర వేసేసి మళ్ళీ ఒక చెంచా నెయ్యి వేసుకుంటాం. ఇప్పుడు ఈ పూరణం మనం రెడీ చేసింది బాగా చల్లారింది. ఇప్పుడు వచ్చి మనం ఉంటలాగా పెట్టి పెట్టుకుంటాం. అప్పుడు మన పైన పిండి రెడీ అయిన తర్వాత లోపల పెట్టి మనం బాగా ఉంట చేసుకోవచ్చును. ఈ విధంగా వచ్చి మనం ఈ ఉంటలు రెడీ చేసుకుంటాం. చూసారా? ఇప్పుడు వచ్చి మనం పైన పిండికి రెడీ చేసుకుంటాం. నీళ్ళు బాగా తెల్లుతూ ఉంది. దీని ఎత్తి ఒక వడకట్లో వడకట్టుకోండి. చూసారా? బాగా పిసుక్కండి. ఇప్పుడే పిండి వచ్చి మనకు ఎట్టను ఒక ముప్పావు పదానికి ఉడిగిపోను. పిండి వేనీళ్ళు పోస్తేనే బాగా పిండి ఉడిగిపోను. దాని తర్వాత మనం ఆబ్రీలో పెట్టి ఎత్తుకొచ్చును. చూసారా? మనం 250 గ్రామ్ పిండిదా వేసి ఎక్కువ పిండి వచ్చిన మనం ఎప్పుడునే బాగా కలిపి నీళ్ళే చాలు. బాగా అట్లా కలుపుతూ ఉండండి. చూసారా?
వేడిగా ఉంది మనకు. కొంచెం చల్లారిన తర్వాత మనం చేయి పెట్టి బాగా పిండిని పెసకొచ్చును. చూసారా, ఇప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది. నేను కొద్దిగా నీళ్ళ చేయిని తడుపుకుని బాగా పిండి పెసరుతూ ఉంటాను. కొంచెం చల్లారిన తర్వాత మనం ఉంట పెట్టేసి ఆ పూర్ణ లోపల పెట్టి మనం రెడీ చేసుకుంటాం. కొంచెంసేపు ఉండని. చూడండి, ఇప్పుడు ఆరిపోయింది. బాగా ఉంటలు ఈ విధంగా వేసుకోండి, అప్పుడే మనకు కరెక్ట్గా ఉంటుంది. అన్ని పిండిని ఉంట వేసేస్తుంది. ఇప్పుడు ఎట్ట మనం రెడీ చేయాలని చెప్తున్నాను. బాగా ఈ విధంగా చేసేసి దీని లోపల ఆ పూరణ ఉంటని పెట్టేస్తా. పెట్టేసి బాగా మెల్లిగా మూసేయండి. నేను అన్ని చుట్టి కవర్ చేసిన తర్వాత బాగా అరచేయిలో చిన్న బాగా ఉంటగా వేసుకోండి. చూసారా, ఈ విధంగా మనం అన్ని పిండిని పూర్ణ లోపల పెట్టి రెడీ చేసేస్తే ఇప్పుడు ఆబ్రిలో ఉడకపెట్టుకుంటాం. దీనిపైన వచ్చి నేను కుంకుమ పువ్వు ఒకటి ఒకటి పెడుతున్నాను. ఇలాంటి ఆ రంగు వచ్చి బాగుండు ఉడికిన తర్వాత పెట్టేసి మూత పెట్టేయండి. ఆ విధంగా ఇది కూడా ఒక 7 నిమిషాలు ఉడుకుతూనే చాలు. చూసారా, ఆ కలర్ ఎట్ట ఉంటుంది కుంకుమ పువ్వు పైన పెట్టింది. మెల్లిగా ఎత్తండి, ఇది ఎత్తి ప్లేట్లో పెట్టుకుంటాం. నేంద్రం పండు పూరణ kudumulu రెడీ. అంచింది మనం చేయపోయేది పిడి kudumulu. పిడి kudumulu కావాల్సి చూస్తున్నంట మనం ఒక కప్పు బియ్యం పిండి ఎత్తుకుంటా, ముప్పావు కప్పు బెల్లం ఎత్తుకుంటా, కొబ్బరి వచ్చి చిన్న చిన్న ముక్కలుగా ఒక 3 చెంచా వచ్చేలాగా మనం తరిగి పెట్టుకుంటాం. తెల్ల నువ్వులు, ఏలకలు ఇదన్నీ ఎత్తుకుంటాం. ముందు వచ్చి మనం బియ్యం పిండిని బాగా వేయించకపోతాము. బెల్లం వచ్చి ఒక కప్ బెల్లానికి ఒక కప్ నీళ్ళు పోయాల. ముప్పావు కప్పు బెల్లానికి ముప్పావు కప్పు నీళ్ళు పోసుకుంటాం. ముందు వచ్చి మనం బియ్యం పిండిని వేయించుకుంటాం. బాగా వేయించుకోండి. సన్న మంటలో పెట్టి మనం వేయించుకుంటాం. ఎందుకంటే అది వచ్చి మనం హై ఫ్లేమ్లో పెట్టింటా కరిగిపోతుంది పిండి. అందుకోసం మనం సన్న మంటలో పెట్టి మనం వేయించుకుంటాం. బాగా వేయించుతూ ఉండండి. ఇప్పుడు వచ్చి మనకు ఓ కప్పు ఎత్తుతూనే అది ఒక బాగా 2 కప్పుకి మనకు వచ్చి అట్నే డబుల్గా పిండి ఎక్కువగా వచ్చును. చూసేదానికి బియ్యం పిండి వచ్చి తక్కువగా ఉన్న అంట ఆ బెల్లం పాగు అది అన్నీ పోసిన తర్వాత చూస్తున్నంట బాగా పిండి వచ్చి ఎక్కువగా ఉన్న. అందుకోసం మనం ఒక కప్ బియ్యం పిండి సరిగా ఉన్న. ఇప్పుడు వచ్చి చూస్తున్నంట బాగా వేడి ఎక్కిపోయింది. ఇప్పుడు ఆ పిండి ఎత్తి మనం ముగ్గు వేస్తా ఎట్ట వచ్చునో ఆ విధంగా వచ్చిందంటేనే మనం వేయించిన ఆ పదం వచ్చి మనకు రెడీగా ఉంది. చూసారా, ఇప్పుడు దాన్ని వచ్చి వేంపుడు అయిపోయింది. ఒక గిన్నెలో వేసుకుంటా. దాని తర్వాత ఒక కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోండి.
నెయ్యి వేసేసి దాంట్లో కొబ్బరి వేసి బాగా వేయించుకోండి. కొబ్బరి వచ్చి మీకు తురిమి కూడా వేయవచ్చును, ఇది ఆప్షనల్ దా. ఎందుకంటే మన kudumulu చేసి తినేటప్పుడు నోటికి బాగుండు. ఈ విధంగా మన కొబ్బరి చిన్న చిన్నదిగా మనం ముక్కలుగా వేసింటా మన నోటికి తినేదానికి చాలా బాగుంటుంది, రుచి కూడా ఉంటుంది. అందుకోసమే మనం ఈ విధంగా వేస్తున్నాము. దీంట్లోనే ఏలకలు కొద్దిగా వేసుకోండి. వేసి బాగా వేయించుతూ ఉండండి. తెల్ల నువ్వులు కూడా దీంట్లోనే వేసి మనం వేయించుకుంటాం. బాగా ఇది వేంపుడైన తర్వాత ఆ బియ్యం పిండిలో ఎత్తి వేసుకుంటాం. వేయించిన బియ్యం పిండిలో ఎత్తి దీన్ని వేసుకోండి. ఇప్పుడు బెల్లం వచ్చి ముప్పావు కప్ బెల్లానికి ఒక కప్ నీళ్ళు పోసుకుంటాం మనం. బాగా బెల్లం నీళ్ళు తెల్లని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేయవద్దు. బాగా కలిపి ఉడుచుకోండి, మొత్తం కలిసేట పిండి కలిపి ఉడుచుకోండి. ఇప్పుడు బెల్లం నీళ్ళు బాగా తెల్లిన తర్వాత మనం దాంట్లో పోసుకుంటాం. మీరు ఎక్కువ ఎంత నీళ్ళు కావాలంటే మీరు పోయవచ్చును, ఎందుకంటే బియ్యం పిండి వచ్చి బాగా నీళ్ళు ఈడ్ చేసిన అది మట్టు లేకుండా మన kudumulu వచ్చి మన కొంచెం బాగా మెత్తగా ఉంటుందా, kudumulu బాగా సాఫ్ట్గా ఉన్న. చూడండి, నీళ్ళన్నీ ఈడ్ చేసిన ఇది అట్నే ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు మనం వదిలేస్తామంట ఆ నీళ్ళు మొత్తం బాగా ఈడ్చుకుని ఇంకా కొద్దిగా మనం పోసుకుంటాం బెల్లం నీళ్ళు. ఒక 2 చెంచాలు ఏంట 3 చెంచాలు నీళ్ళు తా మేత ఉన్న అది కూడా మనం టీ కాఫీ దేనికి మనకు వాడుకోవచ్చును. చూసారా, ఈ విధంగా ఉండాలా. ఇది అటనే వదిలేస్తామంట బాగా గట్టిగా అయిపోను. అందుకోసం కొంచెం మెత్తగా మనం కలుపుకునాల పిండిని. చూసారా, ఈ పదమే మనకు కరెక్ట్గా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత చేతిలో మనం పెట్టుకుంటాం పిండి kudumulu. కొంచెం చల్లారని ఇప్పుడు చేతిలో ఈ విధంగా ఎత్తి పెట్టి పెట్టేయండి. చూసారా, ఈ విధంగా చేసి మనం kudumulu నీట పెట్టి పెట్టేస్తాం. మనకు వచ్చి ఈ పదమే కరెక్ట్గా ఉంది. ఇక కొంచెం గట్టిగా అయిపోయిందంట. kudumulu వచ్చి తినేదానికి నిండా హార్డ్గా అయిపోను. మన ఈలాగా ఉంటా మనకు ఆవిరిలో పెట్టి ఎత్తి తినేటప్పుడు బాగా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకొక 5 నిమిషాలు తాళి చూసినంట అది బాగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయిపోను మనకు. దానివల్ల ఇదే మనకు కరెక్ట్ అయిన పదం. ఇప్పుడు మన ఆవిరిలో ఉడకపెట్టేస్తాం. చూడండి, నీళ్ళు తెల్లిన తర్వాత నేను ఎత్తి పెట్టేయండి kudumulu. ఒక 5 నిమిషాలు ఏంట 10 నిమిషాలు వదిలేయండి, kudumulu ఉడికిపోతుంది.
పిడి kudumulu రెడీ. అంచింది మనం పాగుపదం లేకుండా అరిసెలు ఎలా చేయాలని చూద్దాం. ఒక గిన్నెలో సగం కప్పు పచ్చిబియ్యం పిండి ఎత్తుకోండి. ఇదే కొలతలనే మనం గోధుమ పిండి వేసుకుంటాం. దీంట్లో పావు కప్పుకు రవ ఎత్తుకుంటాం. మళ్ళీ కొద్దిగా ఉప్పు వేయపోతాను, కొద్దిగా వేసుకోండి సాల్ట్. దీంట్లోనే ఏలకలు కూడా వేసుకుంటాం. అన్నీ చేరి పిండిని బాగా కలిపి పెట్టుకోండి. కలిపి వచ్చేసి ఇది వచ్చి మనం చూస్తుంటా పాగుపదం లేకుండా అరిసెలు చేయపోతాము. ఒక కడాయిలో ఒక బెల్లానికి 2 కప్పు మనం నీళ్ళు పోసుకుంటాం. బాగా బెల్లం నీళ్ళు తెల్లిన తర్వాత చూడండి, ఇదే కరెక్ట్గా ఉంది. ఇది వచ్చి వడకట్టొద్దు, శుభ్రమైన బెల్లం. అందుకోసం మనం ఆ పిండిని దీంట్లో సన్న మంటలో పెట్టి చేయెత్తకుండా బాగా కలుపుతూ ఉండండి. గడ్డ పడకుండా మనం కలుపుతూ ఉండవచ్చును. చూడండి, ఇప్పుడు నీళ్ళు చాలలేదంటా కూడా మనం కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చును. ఇప్పుడు దీపావళి ఇంత చూసినంట మనం పాకుపదం లేకుండా అరిసెలు ఈ విధంగా మనం చేసుకోవచ్చును. బాగా అరిసెలు టేస్టే వస్తుంది. ఎలాంటే మనకు బియ్యం పిండి, గోధుమ పిండి అన్నీ ఉండే వల్ల ఆ రుచి ఉన్న ఈ విధంగా మనం నిండా సులభంగా చేసుకోవచ్చును. నీళ్ళు కావాలంటా కూడా మనం పోసుకోవచ్చును కొద్దిగా. ఇప్పుడు నేను వచ్చి కొద్దిగా నెయ్యి పోస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మనం చేతిలో బాగా పెసరేసి మనం అరిసెలు పెట్టుకుంటాం. దీంట్లోనే కొబ్బరి, తెల్ల నువ్వులు వేసి ఉంటాను. మొత్తం చేరి కలిసేట కలిపి పెట్టుకోండి. బాగా సరే కొంచెం చల్లారిన తర్వాత మనం చేతిలో చిన్న చిన్న ఉంటలుగా పెట్టుకుంటాం అరిసెల్లాగా. చూడండి, ఇప్పుడు కొంచెం వేడి ఆరిపోయింది. ఇప్పుడు వచ్చి మనకు చేతిలో పిండి అంటకుండా ఉండేదానికి ఇంకా కొద్దిగా కూడా మనం నెయ్యి సరుముకుంటాం చేతిలో. బాగా నెయ్యి సరుముకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం చిన్న చిన్న ఉంటలు పెట్టుకుంటాం. చూసారా, ఈ విధంగా అన్ని పిండిని ఉంటలు వేసేసి అరచేయిలో పెట్టి బాగా ఇట నొక్కి ఉడుచుకోండి. మన అరిసెలు కాల్చేట బాగా నొక్కి అన్ని పిండిని ఈ విధంగా పెట్టుకుంటాం. బాగా నూనెలో మనం వేయించి ఎత్తుకోవచ్చును. నూనె పోసుకోండి, రీఫైండ్ ఆయిలే మనం పోసుకోవచ్చు. బాగా నూనె కాంగిన తర్వాత మనం అరిసెలను అన్నీ వేసి ఎత్తుకుంటాం.
మీకు ఎన్ని వేయమాలనో అన్ని వేసుకోండి. 7, 8, 6, 5 ఎన్ని వేయమాలనో అన్ని వేసి ఎత్తుకోండి. కడాయిలో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిన తర్వాత తిప్పిడి ఉండ మెల్లిగా. చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఎత్తుకుంటాం. పాగుపదం లేకుండా అరిసెలు రెడీ. నేను ఈ గణేష చతుర్థికి kudumulu అరిసెలు ఎలా చేసాను చూస్తుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, మీ కమెంట్ చెప్పండి. మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Pebbles Telugu.